హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ మెంతికూర కర్రీ అండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా, అలానే చాలా తొందరగా కూడా అయిపోతుందండి. దీనికోసము 2 ఆలుగడ్డలు, 2 ఉల్లిపాయలు, అలానే 2 టమాటాలు కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇట్లా వేగే లోపల మనము ఒక పెద్ద మెంతికూర కట్టను తీసుకుని ఆకులు దించుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత మెంతికూర వేసుకుని బాగా వేగనివ్వాలి. మెంతికూర మనకి ఎంత మంచిగా వేగితే కర్రీ అంత అంత టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. మెంతికూర అయితే బాగా వేగనివ్వాలి. దీంట్లోనే హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. దీంట్లోనే మనం ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకుని బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. కర్రీ చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిలోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుని మగ్గనివ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. అలానే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని సాల్ట్ పసుపు బాగా కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత రుచి సరిపడా కారం వేసుకుని, అలానే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇదంతా ఆలుగడ్డ ముక్కలు పట్టేటట్టుగా ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ మెంతికూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ అయితే చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కూర బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి అన్నంలో ఆలుగడ్డ మెంతికూర కర్రీ వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. Thank you for watching.